జై శ్రీరామ్ అందరికీ. గురుగారు శ్రీ సురేష్ ఆత్మారాం మహారాజ్ రామదాసి గారి ఆధ్వర్యంలో ఈరోజు ముప్పై ఐదవ గిరి ప్రదక్షిణ చేయడం జరిగింది. ఈ గిరి ప్రదక్షిణలో దాదాపు ఐదు వేల నుండి ఆరు వేల భక్తులు పాల్గొన్నారు. గిరి ప్రదక్షిణ దారి మధ్యలో దాతలు పండ్లు పంపిణీ చేశారు. ఈ వీడియో ఎండ్ వరకు చూసి మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి నెల లేటెస్ట్ అప్డేట్స్ పొందండి. మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ప్రతి నెల గిరి ప్రదక్షిణలో పాల్గొనేలా చెప్పండి.
మాతృదేవో భవ. అందరూ నమస్కారం చేసుకోండి. పితృదేవో భవ. ఆచార్య దేవో భవ. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తల్లికి తండ్రికి గురువు గారికి నమస్కారం చేశాం. వినాయకుడిని తలుచుకోండి. మీరు చేసే మంచి పనులలో విఘ్నాలు ఉండకూడదు అని, ఏది ఇంట్లో కానీ వ్యాపారంలో కానీ ఏ విషయంలో అయినా సరే విఘ్నాలు ఉండకూడదు. ఏదైనా మనం మంచి పని సంకల్పించుకుంటే అది త్వరగా పూర్తవ్వాలని కోరుకుంటూ చెప్పండి. గజాననం భూత గణాధి సేవితం కపిత్థ జంబూ ఫలసార భక్షణం ఉమాసుతం శోక వినాశ కారకం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. బోలో విఘ్నేశ్వర భగవాన్ కీ. ఒకసారి ఆంజనేయ స్వామి శ్లోకం చెప్పే ముందు రామ శ్లోకం చెప్దాం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఇప్పుడు ఆంజనేయ స్వామి శ్లోకం అందరూ చెప్పండి. బుద్ధి బలం యశో ధైర్యం నిర్భయత్వం అరోగతాం అజాఢ్యం వాక్ పటుత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్. బజరంగబలి హనుమాన్ కీ. మరి ఆంజనేయ స్వామిని చూస్తే శని భయపడతాడు కాబట్టి శని శ్లోకం ఒకటి చెప్పేసేయండి. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. మరి కొండగట్టులో మనకు తెలుసు, ఒక ఆరు రోజుల క్రితం చాలా దుకాణాలు దగ్ధమైనాయి. ఫైర్ యాక్సిడెంట్ అంటాం మనం. వాళ్ళందరికీ కూడా అంజన్న అనుగ్రహాన్ని శాంతిని ప్రసాదించాలి.
మేమందరం వచ్చి వాళ్ళందరికీ తలా ఒక ఇరవై ఐదు కేజీల బియ్యం బస్తా, రైస్ బ్యాగ్ ఇవ్వడం జరిగింది. ఇది గొప్ప కోసం చెప్పట్ల. కొండగట్టు గిరిప్రదక్షిణ అనేది ఒక పెద్ద సంస్థలాగా ఏర్పడింది. ఎంతో వేల మంది సభ్యులు దీంట్లో ఉన్నారు. మరొక హిందూకి కష్టం వచ్చినప్పుడు, అది కూడా దేవాలయం దగ్గర, ఇంకో హిందూ స్పందించకపోతే ఆయన మనసులో దేవుడు ఎట్లా ఉన్నట్టు చెప్పండి. ఆ ఒక్క ఉద్దేశంతో మాత్రమే మేము స్పందించడం జరిగింది. అలా ఏదైనా జరగనే కూడదు. ఆ బాధాకరమైన సంఘటన, ఫైర్ యాక్సిడెంట్ కానీ ఇంకేదైనా యాక్సిడెంట్ కానీ ఇంకేదైనా నష్టం కానీ జరగకూడదు. కానీ జరిగినప్పుడు దాన్ని ప్రమాదం అంటారు కాబట్టి ఆ ప్రమాదానికి మనం అందరం ఇలా సహకరించడానికి సిద్ధంగా ఉండాలి. అలా ఉండే అవకాశం ఉందా? మాకు కొంతమంది సజెస్ట్ చేశారు, మాకు ఒక సూచన, మీరు గిరిప్రదక్షిణ టీంలో చాలా గ్రూప్స్ ఉన్నాయి కదా, ఒక్కొక్క గ్రూప్లో వెయ్యి మంది ఉన్నారు. నాకు తెలిసి నా దగ్గరే తొమ్మిది గ్రూపులు ఉన్నాయి, అంటే తొమ్మిది నుంచి పదివేల మంది. ఇంకా వేరే వాళ్ళు కూడా గ్రూపులు పెట్టుంటారు. ప్రతి ఊరికి సమాచారం వెళ్ళడం చాలా సులభం. మరి అలాంటప్పుడు ఎవరైనా సహకరిస్తే, మీరు కాస్త డబ్బులు పంపించగలిగితే మేము వాళ్ళకి అందజేస్తామని మీరు ఒక వాయిస్ ఇవ్వండి అన్నారు. ఎందుకో మేము ఆలోచించాం, డబ్బు ప్రసక్తి వస్తే ఈ గిరి ప్రదక్షిణ మీద రాళ్లు వేసే మహానుభావులకు అవకాశం ఇచ్చినట్టుగా ఉంటుందేమో అని ఆగిపోవడం జరిగింది. కానీ కొన్ని సందర్భాల్లో ఆ డబ్బులు అవసరం అవుతాయండి. కాబట్టి భవిష్యత్తు కార్యాచరణలో ఇలాంటి మంచి విషయాలకి మనం, అంటే ఎవరికైనా కష్టం జరిగినప్పుడు, నష్టం జరిగినప్పుడు మనం సహకరించడానికి ముందుకు రావాలండి. రాకపోతే ఏం మానవత్వం అండి? ఎందుకు మనం ఒక టీంగా ఏర్పడ్డట్టు? మీరందరూ ఈ విషయంలో కొంచెం ఆలోచించి ఇలాంటి విషయాలు తెలియగానే మేమున్నాం గురువు గారు, ఏం చేద్దాం చెప్పండి అంటే మా తరఫున ఆంజనేయ స్వామి దగ్గర చెప్తున్నాం, టోటల్ ట్రాన్స్పరెన్సీ అండి, పారదర్శకత. ఏదైనా మంచి చేసే అవకాశం తీసుకుందాం, కానీ మీరు మాట్లాడడం ముఖ్యం అండి. ఎవరూ మాట్లాడకపోతే ఏం చేయాలో మాకు తోచదు. మీలో భగవంతుడున్నాడు, అతన్ని జాగృతం చేయడానికి మాత్రమే ఈ గిరి ప్రదక్షిణ. అందుకని మనలో ఉన్న దైవత్వాన్ని ఒక మనిషికి సహకరించడానికి మేలుకొలిపే అవకాశంలో మనం ఆలోచన చేద్దాం. మీరందరూ వాట్సాప్ మాధ్యమంగా మాతో మాట్లాడే అవకాశం తీసుకోండి. ఎక్కువగా నేను వాట్సాప్లో కనిపించను. మా మల్లేష్ పూడూరు, ముందుకు రా, ముందుకు రా, ఒకసారి ముందుకు రా. అట్లాగే మా సుమంత్, సుమంత్ ఎక్కడున్నాడు? మల్లేష్ చాలా చక్కగా భగవద్గీత చదువుతాడు. ఆధ్యాత్మికంగా ఒక మంచి ఆలోచన ఉంది కాబట్టి మల్లేష్ ఎక్కువగా ఈ వాట్సాప్లో నా తరఫున యాక్టివ్గా ఉంటాడు. అలాగే మిగతా విషయాలకి సుమంత్ కూడా ఉన్నాడు. కాబట్టి మనం ఎప్పుడైనా మాట్లాడాలనుకుంటే ఖచ్చితంగా ఇప్పటికి కూడా ఏదైనా సహకరించే అవకాశం ఉంటే ఎవరైనా వీలున్న వాళ్ళు ఆనందంగా దయచేసి మాట్లాడండి. మీరేమి డబ్బులే ఇవ్వాలనుకోకూడదండి. ఒక రగ్గు ఇవ్వచ్చు, చలికాలం కప్పుకుంటారు. ఒక టీ షర్ట్లు కొనొచ్చు మనం, ఒక వంద అందరికీ పంచొచ్చు. ఇంట్లో ఒకటే కుటుంబ సభ్యుడు ఉండే కదా, కుటుంబం అంటే నలుగురు ఐదుగురు ఉంటారు. కాబట్టి వాళ్ళు కోలుకునే వరకు భగవద్ అనుగ్రహం మన ద్వారా అందినట్టు. అలాంటి మంచి పనులకి ముందుకొస్తానని ఆశిస్తూ ఇంకా దీన్ని ఒక అద్భుతమైన కార్యాచరణ కింద తీసుకెళ్దామండి. ఎవరైనా కష్టం కలిగినప్పుడు ఈ టీం ఉంది నాకు, ఒక హిందువుగా ధైర్యంగా ఉండే విధంగా దీన్ని ముందుకు తీసుకెళ్దామని చెప్పి తెలియజేస్తూ మనం గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేద్దాం. బోలో బజరంగబలి హనుమాన్ కీ జై, శ్రీరామ్ భారత్ మాతా కీ. ఒక కొబ్బరికాయ కొట్టిద్దాం.
చిన్నగా బొట్టేవా? బొట్టు అక్కడ ఉండదు.
ఇంకా బొట్టు కొంచెం ఇటు పెట్టండి.
బొట్టు బొట్టు.
భక్తులందరికీ దత్త జయంతి శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతోంది. ఇలా సమర్పించి అటు వచ్చేస్తే ఒక లైన్ ప్రదక్షిణ కూడా అవుతుంది, తోపులాట ఉండదు.
తొందర పెట్టుకుంటారు.
చాలా ఉన్నాయి తల్లి. అలా కొంచెం నవగ్రహాల శ్లోకం చెప్పండి. బ్రహ్మామురారి త్రిపురాంతకారి భాను శశి భూమిసుతో బుధశ్చ గురుశ్చ శుక్రః శనిరాహు కేతవః సర్వే గ్రహాః శాంతికర భవంతు. మన మంచి కోరే చాలా మంది ఈ రోజుల్లో రాజకీయం అంటే ఎలక్షన్లు జరుగుతున్నాయి కాబట్టి ఆ ఎలక్షన్లో ఉన్నారు. నిజంగా గ్రామానికి ధర్మానికి సరే మనకు పర్సనల్గా మంచి చేస్తాడు లేదా అది సెకండరీ ఇష్యూ అండి. కానీ గ్రామానికి మంచి జరగాల, దేశానికి ధర్మానికి మంచి జరగాల. అర్థమైందా? అలాంటి వాళ్ళని ఆంజనేయ స్వామి గెలిపించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతూ, ఎందుకంటే మన ఒక రకంగా గ్రామానికి మంచి జరిగితే మనకు మంచి జరిగినట్టేగా, అవునా కాదా?
అంతే.
అలాగే మనం ప్రార్థించుకుందాం. చాలా మంది రావాలన్నా కానీ రాలేకపోయారు, అనేక అనివార్య కారణాలు. ఎందుకంటే మనం కూడా చాలా జాగ్రత్తగానే నేను మీకు వాట్సాప్ పెట్టాను, ఈసారి మనం చాలా సైలెంట్గా గిరి ప్రదక్షిణ చేసుకుందాము అని, అవునా కాదా? చాలా ఫైనల్గా ఒక మాట అండి. మొన్న యాదగిరి గుట్టలో గిరి ప్రదక్షిణ జరిగింది.
ఆ గిరి ప్రదక్షిణలో అయ్యప్ప టోటల్ రాష్ట్రం అంతా కదిలింది అని అయ్యప్పల దీక్షాపరులు దాదాపు ఇరవై వేల మంది గిరి ప్రదక్షిణ చేశారు అనేది చాలా విశేషంగా చాలా మంచిగా అనిపించింది. ఒకవేళ ఇక్కడ కూడా ఒక మంచి టీం ఏర్పడి అలాంటి అయ్యప్పల గురుస్వాములకి ఆహ్వానం పంపితే అయ్యప్పలు ఇటు కూడా ఆలోచిస్తారు. కొండగట్టేంది మనకి మామూలు ఏం కాదు, రాష్ట్రంలో దేశంలో పేరున్న అద్భుత దేవాలయం. అయితే మనకి ప్రత్యేక దర్శనాలు ప్రత్యేక సేవా కార్యక్రమాలు అక్కర్లేదు. ఎవరు వీలవుతే వాళ్ళ దర్శనానికి వెళ్ళండి. గిరి ప్రదక్షిణ పేరుతో మనం ప్రత్యేకతలు ఏమి అడగకూడదు. మనం ఒక మంచి కోసం అందరినీ కలపడానికి కోసం మాత్రమే గిరి ప్రదక్షిణ చేస్తూ ఉన్నాం. కాబట్టి అలాంటి ఒక కార్యాచరణకు అవకాశం తీసుకుందాం. తర్వాత రెండోది, మనకి హనుమత్ దీక్షలు కూడా జరుగుతాయి. అప్పుడు కూడా మనం హనుమత్ దీక్షకి సంబంధించిన గురుస్వాములను, దానికి సంబంధించిన ఆ పీఠాలు ఉంటాయి కదా కొన్ని, రామ్ హనుమాన్ మాల వేసేవి, వాళ్ళకు కూడా మనం చెప్పగలిగితే ముందస్తుగా ఒక నెల రెండు నెలల ముందు నుంచి వాళ్ళు కూడా ఎక్కువ సంఖ్యలో, అంటే మొత్తం హనుమాన్ మాల వాళ్ళందరూ ఒకేసారి వస్తే ఎట్లా ఉంటుంది, అద్దరిపోయే పరిస్థితి ఉంటుంది. అలాంటి ఒక కార్యాచరణ ఏర్పాటు చేద్దాం. అలాంటప్పుడు సహజంగా అన్నదానం కానివ్వండి, వాళ్ళకి ఏదన్నా సహకారం అందిస్తే అరటిపళ్ళు కానివ్వండి, మంచిగా మంచినీళ్ళు, మీరందరూ భక్తులు సిద్ధంగా ఉంటే సరిపోతుంది. చేద్దామా మరి? చేద్దామా? వెనకడుగు వేరుగా మనమంతా ఆంజనేయ స్వామి భక్తులం, వెనకడుగు ఎట్లా వేస్తాం? ఆయన దూకాడు, సముద్రం దాటాడు అంతే, లంకకి వెళ్ళిపోయాడు అంతే. మనం కూడా ధైర్యంగా ఉంటాం. గట్టిగా భారత్ మాతాకి, బజరంగబలి హనుమాన్కి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై బోలో పవనసుత హనుమాన్ కి, జై బోలో పవనసుత హనుమాన్ కి. భారత్ మాతా की, భారత్ మాతా की. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అమ్మా, ఈసారి శ్రీనివాసుల సేవా సంస్థ ద్వారా ఈ గిరి ప్రదక్షిణ ప్రారంభం చేసుకుందాం. ఎందుకనంటే వాళ్ళు క్రితం అంటే నెల అయిందో దగ్గర దగ్గర ఒక మూడు వందల మందికి తలసేమియా రోగులని రక్తం మార్చాల్సి వస్తుంది వాళ్ళకి నెలకోసారి. మూడు వందల యాభై మందికి రక్తదానం చేశారు కాబట్టి చాలా గొప్పదైన పని. గట్టిగా చప్పట్లు కొట్టండి ఒకసారి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. రండి. ఇలాంటి మంచి సంస్థలు మన హిందువులవి ఏర్పడతా ఉండాలి, వాళ్ళు మంచి పనులు చేస్తూ ఉండాలి, ధార్మిక కార్యక్రమాలు. రండి శ్రీనివాస్ గారు, ఈసారి మీ ద్వారా సేవా కార్యక్రమాలు ప్రారంభిద్దాం. రండి.
రండి రండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ. మీరే ఇక మీరే పట్టుకుని నడుస్తా ఉన్నారు ముందర, ఓకేనా? మరి ప్రారంభం చేసుకుందామా? అందరికీ శుభం జరగాలి. అందరూ మళ్ళొక్కసారి శ్లోకం చెప్పండి. ఆపదాం అపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీరామ్, జై కొండగట్టు అంజన్నకి, భారత్ మాతకి జై. శ్రీరామ్. జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
యాభై రూపాయలు ఒకటి.
ఈసారి నీతో ఉండాలనుకున్నా నేను, ఈసారి నీతో ఉండాలనుకుంటున్నా. Thank you.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. కొండగట్టు అంజన్న యొక్క అనుగ్రహం. ఐదు సంవత్సరాలు వీళ్ళ యొక్క కూతురు సంతానం లేదు. గిరి ప్రదక్షిణలో వచ్చారు, స్వామిని వేడుకున్నారు, సంతానం వాళ్ళ కూతురికి. ఎంత ఆనందం, ఇంత మంచి విశేషతలు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
కలగాలి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
చాలా సంతోషం.
శ్రీరామ్. జై శ్రీరామ్. కొండగట్టు గిరి ప్రదక్షిణ ముప్పై ఆరోసారి అత్యంత అద్భుతంగా ప్రారంభమైంది. మార్గశిర మాస పౌర్ణమి, దత్త జయంతి అంటారు. చాలా విశేషమైన రోజు. అందరికీ శుభం జరగాలి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. జై శ్రీరామ్. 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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ముప్పై ఆరవ కొండగట్టు గిరి ప్రదక్షిణ అదిగో చూడండి, అత్యంత అద్భుతంగా అనేక మంది వేల సంఖ్యలో భక్తులు, ఆనందం, అనుగ్రహం, హిందువులందరూ ఐకమత్యం ఒకటిగా ఉండే ఒక అద్భుతమైన ప్రక్రియ. ధనవంతుడు పేదవాడు కులం అనే ప్రసక్తి లేదు, చిన్న పెద్ద ఆడమగ తారతమ్యం లేదు, అందరూ ఆనందంగా పాల్గొంటున్నారు. ఇది గిరి ప్రదక్షిణ యొక్క మహత్యం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 అని చెప్పండి అమ్మా. మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ నమో నమః.
మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ నమో నమః.
హర హర మహాదేవ.
మహాదేవ.
అందరూ చెప్పండి. రుణ రోగాది దారిద్ర్యం పాపక్షుత్ అపమృత్యవః భయశోక మనస్తాప నశ్యంతు మమ సర్వదా
రుణ రోగాది దారిద్ర్యం భయశోక మనస్తాప నశ్యంతు మమ సర్వదా.
అద్భుతం. పౌర్ణమి పూట మార్గశిర మాసంలో శివయ్య దర్శనం. అందరూ చేతులు జోడించుకోండి. అందరూ కూడా గోత్రం తలుచుకోండి. అందరూ పేరు తలుచుకోండి. యజమాన్య నానానామేభ్యః నానాగోత్రేభ్యః సర్వే జనానాం సహ కుటుంబానాం సపరివారాణాం శ్రీ ఆత్మలింగేశ్వర స్వామి దేవత అనుగ్రహ సిద్ధి ద్వారా సర్వ అరిష్ట నివారణ పూర్వక సర్వ శుభ ఫల ప్రాప్తిరస్తు. ఈ సమయానికి మేము చిలుకూరులో మా సుందరేశ్వర శివయ్యకి అభిషేకం చేస్తూ ఉంటాం. మళ్ళీ అదే సమయానికి ఇక్కడ శివయ్య సన్నిధిలో పరమ భాగ్యం. శివుణ్ణి భోలా శంకరుడు అంటారు. నన్నైతే చాలా బాగా అనుగ్రహించాడు నిస్సందేహం. అలాగే మంచి అనుగ్రహాన్ని మీకు అందరికి కూడా ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుతూ గట్టిగా హార హార మహాదేవ ఆత్మలింగేశ్వర భగవానికి
మహాదేవ మహాదేవ జయ భగవానికి జయ.
జై జై శ్రీరామ్. లేవండి మెల్లగా, తొందరపడద్దు. ఈ చెట్టు కాపాడుకోవాలి మనం. చెట్టు కింద మెల్లగా మరి వెళ్ళిన తర్వాత రండి. సైడ్ జరగండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఆగండి స్వాములు.
జై శ్రీరామ్.
అమ్మా అందరూ పండ్లు తీసుకోండి. ఒక చిన్న రండి. అందరూ చెప్పండి. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి.
అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధార్థం భిక్షాం దేహి చ పార్వతి.
మన శర్మ గారు మంచిర్యాల నుంచి, అలాగే కమల్ మన జగిత్యాల వారు చక్కగా గిరి ప్రదక్షిణ పాల్గొనే భక్తులకి, అలాగే ఐర్లాండ్ నుంచి హరి గారని వారు కూడా సహకరించడం జరిగింది. వీళ్ళందరికీ శుభం జరగాలని మనస్ఫూర్తిగా కోరుతూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మీరు నాతో మాట్లాడండి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
స్వామి ఇట్లా వరుస రండి స్వామి, ఇట్లా తీసుకోండి.
గురు చేతిలోకి వెళ్ళి తీసుకోండి, నా చేతిలోకి వెళ్ళి కాదు.
సరే, నీ ఇష్టమే మా ఇష్టం. భగవంతుని చేతిలో
रामचंद्र आगे गए तो हम कहाँ जाए भाई? रामचंद्र हमारे साथ में रहने का। కలిసి నడుస్తున్నాం. ఈ కలిసి నడిచే ప్రక్రియ ఉంది కదా, అది దేశ హితానికి ధర్మహితానికి పనిచేస్తుంది నిస్సందేహంగా. అందరికీ శుభం జరగాలి మనస్ఫూర్తిగా కోరుతూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
ఈరోజు ఎంతమంది భక్తులు పాల్గొన్నారు చెప్పలే.
దాదాపు ఐదు నుంచి ఆరు వేల మంది భక్తులు ప్రారంభం చేశారు. మేము ఉదయం ఏడున్నరకి ప్రారంభం చేశాం కొండ కింద అంజన నుంచి. కానీ మాకంటే ముందే అంటే ఐదు ఐదున్నర కల్లా భక్తులు కొంతమంది చేరుకొని గిరి ప్రదక్షిణ ప్రారంభం చేశారు. ఆఫీస్ వెళ్లే వాళ్ళు, స్కూల్కి కాలేజీకి వెళ్లే వాళ్ళు, ఏదైనా పని నిమిత్తం వెళ్లే వాళ్ళు వాళ్ళు నిస్సందేహంగా వచ్చి దండం పెట్టుకొని భక్తిగా గిరి ప్రదక్షిణ ముగించుకొని వెళ్ళడం జరుగుతుంది. ఇది చాలా మంచిది.
ఇంకోటి చెప్పండి, ప్రతి పౌర్ణమి నాటికి గిరి ప్రదక్షిణ స్టార్ట్ జరగడం జరుగుతుంది. భక్తులు
ప్రతి పౌర్ణమికి గిరి ప్రదక్షిణ ఉంటుందండి. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొనండి. ఇది గ్రామాలు దాటాలి, జిల్లా స్థాయి దాటాలి, రాష్ట్ర స్థాయి నుంచి దేశ స్థాయికి వెళ్ళాలి. మన కొండగట్టు అంజన అనుగ్రహం అందరికీ పరిపూర్ణంగా ఉండాలి. జై శ్రీరామ్.
శ్రీరామ్.